ఇది నకిలీ నగ అని తెలిసినాక అసలు నిన్ను చూస్తుంటేనే నాకు అసహ్యంగా ఉంది. ఏంటి అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో? నేను తెచ్చినప్పుడు ఒరిజినల్ నగనే. అసలు అది ఆ నగ అలా మెరవకుండా నకిలీ నగ ఎలా అయిందో కూడా నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఏంటి మా వదినకి ఎదురు సమాధానం చెప్తున్నావా? నువ్వే, నీ వల్లే ఇదంతా జరిగింది. అయినా నువ్వు కరెక్ట్ నగనిచ్చుంటే ఇప్పుడు ఇదంతా జరిగుండేదా? ఇదంతా నీ వల్లే కదా. నేను చెప్తుంటే మీరసలు పట్టించుకోకుండా అలా చూస్తున్నారేంటి? అమ్మ, తను చెప్తుంది నిజమేమో. ఏంటి ఏం చెప్తుంది నిజం? ఈ ఇంటికి కోడలైపోదామని నకిలీ నగను తీసుకుని రాగానే మా అత్తయ్య గారు ఈ పెళ్ళి జరుగుతుందని అనుకుంటున్నావా? జరగదు. ఎందుకంటే నేను అలా పనులు చేసేదాన్ని నేను కాదు, అర్థమవుతుందా? నేను ఒక యువరాణిని. యువరాణిని అయ్యుండి నేను అలా ఎందుకు చేస్తానో నాకేం అవసరం? ఏంటే యువరాణివైతే మరి ఈ నగేంటి? నకిలీ నగను తీసుకుని వచ్చి నా ముందు పెట్టావు. ఒరిజినల్ నగ ఎక్కడా చెప్పు. ఇప్పుడు ఈ ఎంగేజ్మెంట్ జరగదు, వెళ్ళిపో. నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు. ఎందుకంటే ఈ నగను తీసుకుని వచ్చి మోసం చేస్తే సరిపోతుందా? వెళ్తావా లేదా? వెళ్ళమని చెప్తుంది నీకే. నేను నా అంతట నేనుగా ఈ ఇంటికి రాలేదు. నన్ను హాస్టల్ నుండి మీరు తీసుకొని వచ్చారు. మీరు ఈ ఇంటి కోడలిగా కావాలని, నా కోడలిగా ఉండమని మీరు అడిగారు. అంతేకాని ఇప్పుడు మీరు నన్ను పొమ్మంటే నేనెలా పోతాను? నేను ఒక యువరాణిని. నేను చెప్తున్నాను కదే, యువరాణి అయితే ఏంటి, ఏదైతే ఏంటి, ఒరిజినల్ నగ నీ దగ్గర లేనప్పుడు నువ్వు ఇంటి కోడలు అయ్యే అధికారం కూడా నీకు లేదు. నడువే నడు. ఈ హారమే ఒక నకిలీ, నువ్వు కూడా నకిలీవే అనే విధంగా అనగానే ఇక షాకింగ్గా అలానే చూస్తూ ఉంటే అప్పుడు వెంటనే ఇక తన జుట్టు పట్టుకొని రమాదేవి బయటికి ఈడ్చుకొని వెళ్తూ ఉంటే అందరూ కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అరుణ్ మాత్రం చాలా కంగారు పడిపోతూ వెనుక వైపు నుండి నడుచుకుంటూ వస్తూ ఉంటే వెంటనే బయటకు తోసేస్తుంది రమాదేవి. వెంటనే ఇక రోజా మాత్రం కోపంగా చూస్తూ ఉంటుంది. అప్పుడు రమాదేవి మాత్రం నకిలీ నగను తీసి రోజా మొహాన కొట్టగానే రోజా అలానే షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. నన్ను క్షమించు రోజా అనే విధంగా అన్నట్టు చాలా బాధపడిపోతూ అరుణ్ చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం డాక్టర్ ప్రేమ్కి ఫోన్ చేస్తారు. అవునా, స్పృహలోకి వచ్చిందా? నిజంగా చాలా సంతోషంగా ఉంది, మీరు త్వరగా రండి, ఇదొక మిరాకిల్ అనే విధంగా చెప్పగానే thank you doctor, thank you so much అని ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం కృష్ణయ్య నువ్వు ఏం జరగాలని రాసి పెట్టుంటే అదే జరుగుతుందని అంటూ ఉంటారు కదా, మరి ఎందుకు కృష్ణయ్య ఇలా జరుగుతుంది? మా నాన్న ఎక్కడ ఉన్నాడో ఏమైపోయాడో ఇంకా అర్థం కావట్లేదు. ఎక్కడ ఉన్నాడు కృష్ణయ్య? ఎక్కడ ఉన్నా సరే నా దగ్గరకు వచ్చేలా చెయ్యి. అక్కేమో ఈ ఇంటికి దూరంగా వెళ్ళిపోయింది. అక్క గురించి తెలీదు. అక్క మళ్ళీ ఏం చేస్తుందో ఏమో అని చాలా కంగారుగా ఉంది. నాన్న ఎక్కడ ఉన్నా సరే మళ్ళీ నా దగ్గరకు చేరాలి అని అనుకుంటూ ఉండగా, చామ్ నువ్వు ఇక్కడ ఉన్నావా? ఏంటి డ్రైవర్ బాబు? హాస్ హాస్పిటల్లో ఆయన ఉన్నారు కదా, ఆయన స్పృహలోకి వచ్చారంట. ఇందాకే డాక్టర్ ఫోన్ చేసి చెప్పారు. నిజంగా మంచి వార్త చెప్పారు. నేనే ఇంత సంతోషపడ్డానంటే ఆయన పిల్లలకి తెలిస్తే ఎంత సంతోషపడతారో. అసలు ఆయన పిల్లలు ఎక్కడ ఉన్నారో కూడా తెలియలేదు అని అంటూ ఉంటే, అదే ఈ విషయం నీతో మాట్లాడడానికి నేను కూడా వచ్చాను. చాలా హ్యాపీగా ఉంది కదా? నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది డ్రైవర్ బాబు. సరే నేను ఇప్పుడు వెళ్ళాలి అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే, మా నాన్న ఎలాగైనా నా దగ్గరికి చేరేలా నువ్వే చేయి కృష్ణయ్య అని చామంతి వేడుకుంటూ ఉంటుంది. మరోవైపు మాత్రం అంటే ఇక ఈ ఎంగేజ్మెంట్ ఆగిపోయింది, ఇక మేము ఉన్న అవసరం లేదు కదా, నిజమైన హారాన్ని చూసామేమో అనుకొని చాలా సంతోషపడ్డాం. ఆ తర్వాత నకిలీ నగ అని తెలిసింది. మరి మేమిక వెళ్ళొస్తాం. పాపం మా అక్క ఎంత బాధపడుతుంది. అవును, మా వదిన బాధకు కారణం ఆ రోజానే కదా. అయినా మా వదిన మాకు మాట ఇచ్చింది నా కూతుర్ని పెళ్లి చేసుకుంటానని. అదే నా కూతురు ఈ ఇంట్లో అడుగు పెట్టుంటే అలాంటి అవమానాలు పడేదా? అలా పడకుండా ఉండేది. వదిన నువ్వు మాకు మాట ఇచ్చావు కదా, ఎలాగో ఆ ముదరష్టపు దాన్ని తీసుకుని వచ్చావు. ఇంకా దేవుడి దయ వల్ల ఆ ఎంగేజ్మెంట్ కూడా కాలేదు. నా కూతుర్ని నీ ఇంటి కోడలిగా చేసుకుంటానని మాట ఇచ్చి నిలబెట్టు వదిన. అవునక్క, ఆ బాధంతా కూడా పోతుంది. నీ మేనకోడలే నీకు కోడలిగా వస్తుంది. అప్పుడు వెంటనే వంశాచార్యులు అన్న మాటలు గుర్తు చేసుకుంటారు. నీ కోడలి రూపంలోనే మణిహారం నీ చెంతకు చేరుతుంది. అవును వంశాచార్యులు గారు, మీరే చెప్పారు కదా కోడలి రూపంలో మణిహారం చేరుతుందని. అవునమ్మా, నేను ఇప్పటికే అదే సమాధానం చెప్తున్నాను. మీ కోడలి రూపంలోనే చేరుతుంది. అయితే నేను ఒప్పుకుంటున్నాను. దీప్తికి నా కొడుకుకు ఇప్పుడే ఇక్కడే ఎంగేజ్మెంట్ జరిపిస్తాను అనే విధంగా చెప్పగానే చామంతి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక అరుణ్ మాత్రం ఏంటి మామ్ ఏం చెప్తున్నావు, ఏంటి చేసుకోవా చేసుకోవా అని కోపంగా అంటూ ఉంటే, అది కాదు మామ్, నేను చెప్పింది నువ్వు వినాలి, వినాల్సిందే అనే విధంగా అనగానే ఇక కంగారుగా అరుణ్ చూస్తూ ఉంటాడు. ఇలా రామ్మ అనే విధంగా అంటూ వెంటనే దీక్షిత్ చెయ్యి పట్టుకొని అరుణ్ చేయిని ఇద్దరిని కూడా ఒకటి చేయగానే అరుణ్ మాత్రం చాలా బాధపడిపోతూ చూస్తూ ఉంటాడు.
వెంటనే రింగ్స్ తీసుకొని రామ్మ చామంతి అని అనగానే రింగ్స్ తీసుకొని వస్తుంది. ఇక దండలు తీసుకొని మరొకరు వస్తారు. ఇక ఇద్దరికి రింగ్స్ ఇవ్వగానే ఇద్దరు ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక అరుణ్ మాత్రం చాలా బాధపడిపోతూ రింగ్ని తొడుగుతూ ఉంటాడు తన మరదలికి. ఇక అలాగే తన మరదలు కూడా వెంటనే అరుణ్ చేతికి రింగ్ని తొడుగుతూ ఉంటుంది. ఆ రింగ్ని ఒకరికొకరు చూసుకొని చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇదిగోండమ్మా ఈ దండలు కూడా మార్చుకోండి అని అంటూ వెంటనే ఇద్దరికి కూడా దండలు ఇవ్వగానే ఒకరికొకరు దండలు వేసుకుంటూ ఉంటారు. ఇక తన మరదలు మాత్రం చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటుంది. అరుణ్ మాత్రం చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇక అందరూ అక్షంతలు వేసి ఆశీర్వదిస్తారు ఇద్దరి జంటని. మరి రోజా ఏం చేయబోతుంది ఏంటి అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.